అవని ఏమో ఇవన్నీ తగులు చూసి అక్షయ్తో ఏమో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అంతా మంచిగా జరగాలని చెప్పేసి అయితే అక్షయ్తో మీరు మీ తమ్ముడికి ఇచ్చిన మాటని నిలబెట్టుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అంటుంటే అక్కడ ఉన్న అక్షయ్ ఏమో నేను ఏం చేసేది ఇప్పుడు, మా తమ్ముడికి నా మీద ప్రేమ లేదా అనుకుంటున్నావా, నాకు మా తమ్ముడి మీద ప్రేమ లేదా అనుకుంటున్నావా అని చెప్పేసి అయితే అక్షయ్ అంటున్నాడు అనమాట. ఉన్నా కానీ మీరు చేయాల్సిన పని ఇంకా ఉంది, మీరు ఈ ఆస్తిని అంతటిని కూడా మీకు, కమల్కి, శ్రీకర్కి, నందినికి వాళ్ళందరికీ కూడా మీరు సమానంగా ఆస్తిని అయితే పంచండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నారు అన్నమాట. అంటూ ఉంటే సరే ఆ పనిలోనే ఉంటానని చెప్పేసి అయితే అక్షయ్ ఏమో మాట్లాడుతూ ఉన్నాడనమాట. అంతలోగా పల్లవి ఏమో పార్వతమ్మనైతే కారులో అయితే తీసుకొస్తుందనమాట. అదే ఎక్కడికాని చూస్తూ ఉంటే ఒక్కసారిగా పార్వతమ్మ అక్షయ్ని వాళ్ళ అక్షయ్ వాళ్ళ మావయ్యనైతే ఒక్కసారిగా కలిసి చూసేసరికి వీళ్ళిద్దరికీ నిజం తెలిసిపోయిందేమో అని చెప్పేసి అయితే చాలా షాక్ అవుతూ ఉంటుందన్నమాట పార్వతమ్మ. ఏంటి అక్షయ్ ఇతనితో మాట్లాడుతున్నారని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిన పార్వతమ్మ అయితే నోటంట మాట రాలేదు. వీళ్ళిద్దరు కూడా దయాకరును అక్షయ్ అయితే నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉన్నారని పల్లవి ఏమో నేను వేసిన ప్లాను మంచిగా సక్సెస్ అయినట్టుంది అనుకుంటుందన్నమాట. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. If you like this video please like, share, subscribe.